లాస్ట్ వీడియో ఎంతమంది చూసారు? అందులో మిగిలిపోయిన డవ్ ఇంకా ఉంది. సో ఆ డవ్ యూస్ చేసుకొని బటర్ Garlic knots చేశాను. అదేం లేదు, చాలా సింపుల్. ఆ డవ్ని బాగా స్ప్రెడ్ చేసేసి లాంగ్ స్ట్రిప్స్గా కట్ చేసుకొని ఈచ్ స్ట్రిప్ని తీసుకొని మనం నాట్ చేసుకుందాం. మామూలు ముడి వేసుకోవడమే. ముడి వేసుకొని ఆ తోకల్ని అటాచ్ చేసేస్తే not ready. దాన్ని బేక్ చేసుకోవాలి. బేక్ చేసుకునే గ్యాప్లో ఒక thirteen to fourteen garlic cloves తీసుకొని ఫైన్గా చాప్ చేసేసుకుందాం. అలానే కొత్తిమీర కూడా, సిలాంట్రో ఉంటే యూస్ చేసుకోవచ్చు, ఫ్రెష్గా యూస్ చేయండి, చాలా టేస్ట్ అండ్ ఫ్లేవర్ బాగుంటుంది. అలానే చిల్లీ ఫ్లేక్స్ చిల్లీ ఫ్లేక్స్ లేవు నాతో, సో నేను దాన్ని కట్ చేసుకున్నా. క్రష్ చేయొచ్చు, బట్ నేను కట్ చేశాను. ఇవన్నీ two cubes of butter heat చేసి అందులో ఫ్రై చేయాలి. అవి బాగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత మనం బేక్ చేసుకున్న నాట్స్ కూడా యాడ్ చేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా కాదు, ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్ అంతే.